నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, AA అంటే అల్లు అర్జున్ కాదు ఇకపై ఆర్టిఫిషియల్ అభిమానులు అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? ఆయన అభిమాన సంఘాన్ని ఆయన సొంతంగా పెట్టుకోవడం అంటే ఆయన డబ్బు ఆయన కొట్టుకోవడమే, అది ఆయనకు అర్థం కావట్లా. లేటెస్ట్గా జరిగింది కదా, ఆయన సొంత అభిమాన సంఘాన్ని ఆయన ఏర్పాటు చేసి వాళ్ళకి పోస్టులు ఇచ్చి డబ్బులు ఇచ్చి అభిమాన సంఘాన్ని మెయింటైన్ చేస్తాడంట. అదే సినిమాలో ఉన్నట్టు ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్టుకోడు బాబా, మన డబ్బా మనమే కొట్టుకోవాలన్నట్లు ఏంటది నాకు అర్థం కావట్లా. ఏం ఆయనకు అభిమానులు తక్కువ, అభిమాన సంఘాలు పెట్టేవాళ్ళు లేరా? ఆయన డబ్బులు ఇచ్చి పెట్టుకోవడానికి ఆయనకు అవసరం ఏంటి? ఆయన ఎందుకు ఇలా చేశాడో అర్థం కావట్లా. ఈ మధ్యకాలంలో ఇలాంటివి చాలా జరిగాయి ట్రోలింగ్స్. ఏదో నేషనల్ అవార్డుని డబ్బులు ఇచ్చి కొన్నాడని, ఫేక్ పోస్టర్లు వేసి రికార్డులు ఇవి చెప్పుకున్నాడని, పుష్ప సినిమా ఫేక్ పోస్టర్లు అని చెప్పి రకరకాల ట్రోలింగ్, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. నాకైతే అర్థం కావట్లా. ఈయన ఇలాగే కొనసాగితే ఆర్టిఫిషియల్ అభిమానులు అని చెప్పి అందరూ ఫిక్స్ అయిపోతారు. ఆయనకున్న ఫ్యాన్స్, ఆయనకి ఉన్న ఫ్యాన్స్ అనే వాళ్ళు అసలు లేనే లేరని చెప్పి ట్రోలింగ్ కూడా జరుగుతూ ఉంది బయట. ఉన్న ఫ్యాన్స్ కూడా మెగా ఫ్యాన్సే, ఆయనకు సొంత ఫ్యాన్స్ లేరని చెప్పి ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటివి చేయడం ఆపేస్తే బెటర్ ఆయన. జై హింద్.